ఇంకోండి పుచ్చకాయ జ్యూస్, కర్బూజా జ్యూస్ రెండు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చింది రెండు జ్యూసులండి. ఏంటంటే మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, రోహిణి కూడా కలిసింది కదా. ఎలాగైనా దాహం దాహం అని బయటికి వెళ్ళామనుకో ఎలాగ దాహం వేస్తాం, నోరు ఆరిపోతుంది. అలాంటప్పుడు మనం జ్యూసులు ఎక్కడైనా కనిపించినాయి అనుకో, ఓ జ్యూస్ చేయించుకుంటే 40 రూపాయలు. అదే మనం ఒక కర్బూజా అయినా పుచ్చకాయ అయినా 60 రూపాయలు చిన్నది వచ్చేస్తుంది. అది ఇంటికి తెచ్చుకుని జ్యూస్ చేసుకుంటే ఫ్యామిలీ అంతా కూడా తాగవచ్చు. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా రండి. ఇంకా ఇలా ఏదైనా మనకి ఇలా మెత్తగా చేసేసుకోవాలి జ్యూస్ అన్న. మనకి అయిపోయింది జ్యూస్. ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకుని పుదీనా, నిమ్మరసం, ఈ పుదీనా అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. కట్ చేసిన ముక్కలు దీంట్లో వేసుకుని గ్లాసులోని ఈ వాటర్ని గ్లాసులో ఇలా వేసుకోవాలి. మన వాటర్ని ఎలా తీసుకోవాలి, ఇలా తీసుకుని పుచ్చకాయ వాటర్ దీంట్లో వేసుకోవాలి. బ్లాక్ పిండి ఇది మనం బయట మార్కెట్లో దొరుకుతుంది, లూజ్ అయినా తీసుకోవచ్చు. ఒక చిటికెడు బ్లాక్ ఉప్పు, సబ్జా గింజలు 2 స్పూన్లు. మన జ్యూస్ రెడీ అయిపోయింది. ఇదిగోండి కర్బూజా తొక్క తీసేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా 1 కప్పు పాలు, ఐస్ ముక్కలు, అరకప్పు పంచదార, 2 స్పూన్లు బూస్టు, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
అదిగోండి, మన జ్యూస్ రెడీ అయిపోయింది. బూస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకోండి, పుచ్చకాయ జ్యూస్, కర్బూజా జ్యూస్ రెండు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది సబ్జీ అలాగే పుదీనాతోటి. ఎవరన్నా మనకి ఇంటికి గెస్ట్లు వస్తే అప్పటికప్పుడు 2 నిమిషాల్లో మనం ఈ జ్యూస్ రెడీ చేసేసుకొచ్చేయండి. అంత సింపుల్ ప్రాసెస్. మనం బయటికి వెళ్ళక్కర్లేకుండా ఇంట్లోనే చేసేస్తే పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ కూడా చక్కగా తాగొచ్చు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బయటగా మనం జ్యూస్ తాగే కంటే ఇంట్లోనే తాగితే చాలా బాగుందండి టేస్ట్ కూడా. అన్నీ వేసాం కదా. ఇది కూడా చూద్దాం, పుచ్చకాయ జ్యూస్ కూడా. పుచ్చకాయ జ్యూస్ కూడా చాలా బాగుందండి. షుగర్ లెస్ వాళ్ళకి ఇది కరెక్ట్గా సరిపోతుంది జ్యూస్ అన్నది.